యుద్ధం జరగబట్టి 600 రోజులు అవుతున్నది. దీంట్లో కొన్నిసార్లు ఈ యుద్ధం గురించి ఎక్కువగా మాట్లాడలేక బాధేసి వీడియోస్ చేయడం కానీ టెలిగ్రామ్లో పోస్ట్ చేయడం కూడా ఆపేశాను. కానీ ఈరోజు ఇజ్రాయెల్ పైన జరుగుతున్నటువంటి దాడులు కానీ నిందలు కానీ చూస్తూ ఉంటే మరలా వీడియోస్ చేయాలని, వీడియోస్లో మాట్లాడాలని అనిపిస్తున్నది. నిజంగా ఈరోజు ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్ని నిందించడం అనేది ఎక్కువ అవుతున్నది ప్రతిరోజుకి. 600 రోజుల నుంచి అనేక దేశాల నుంచి, అనేక తీవ్రవాద సంస్థల నుంచి దాడులను ఎదుర్కొంటూ తమ దేశ ప్రజలను కాపాడుకుంటున్నటువంటి సమయంలో అనేక దేశాలు ఈరోజు ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తున్నాయి. ఈవెన్ ఇజ్రాయలీస్ వేరే దేశాలకు వెళ్ళినా కానీ అక్కడ కూడా ఇజ్రాయెల్ పైన దాడులు జరుపుతూ ఉన్నారు. అయితే ఈరోజు ప్రపంచ దేశాలు అంటున్నది ఏంటంటే ఇజ్రాయెల్ తమను తాము డిఫెండ్ చేసుకోవడానికి అధికారం లేదు అని అంటున్నారు. ఒక దేశంలోనికి అనేక మంది తీవ్రవాదులు వేలాదిగా వచ్చి చొరబడి చంపినప్పుడు తిరిగి డిఫెండ్ చేసుకొని చంపిన వారిని చంపే అధికారం లేదని ప్రపంచ దేశాలు మాట్లాడడము చాలా విడ్డూరంగా ఉన్నది. ఏదేమైనా కానీ ఈరోజు చిన్న పిల్లల పేరిట ఇజ్రాయెల్ని నిందిస్తున్నారు. అది హమాస్ స్ట్రాటజీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదుల స్ట్రాటజీ. ఎందుకంటే చిన్నపిల్లల్ని వాడుకుంటారు, చిన్నపిల్లల్ని అడ్డు పెడతారు. ఒక తీవ్రవాదిని చంపాలంటే ఖచ్చితంగా అక్కడ చిన్నపిల్లల్ని పెడతారు. పెట్టినప్పుడు చిన్నపిల్లలు చనిపోతే చిన్నపిల్లలు చనిపోయినారని చూపించడము అది ఆనవాయితీ. నేను అనేక వీడియోల్లో చెప్పాను, చాలాసార్లు చెప్పాను, అదే జరుగుతున్నది. అయితే ఈరోజు ప్రపంచ దేశాలు మాట్లాడుతున్నదంటే ఇజ్రాయెల్ గాజాలో జెనోసైడ్ చేస్తున్నది అని అంటున్నారు. అంటే ఈ మాట జెనోసైడ్ అనేటువంటి మాట ఇప్పుడు వచ్చినటువంటి మాట కాదు. అక్టోబర్ 7 తర్వాత ఫస్ట్ రోజే ఇజ్రాయెల్ దాడి చేయంగానే ఫస్ట్ రోజే జెనోసైడ్ అని మొదలుపెట్టినారు. అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్. మేము అటాక్ చేస్తాము, ఒకవేళ అటాక్ చేస్తే ప్రపంచ దేశాలకు ఇజ్రాయెల్ జెనోసైడ్ చేస్తున్నది, అందరిని చంపేస్తున్నది అని చెప్తున్నారు అనమాట. ఒకవేళ ఇజ్రాయెల్ జెనోసైడ్ చేస్తే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి శక్తికి, బాంబుల శక్తికి ఇంకనూ అక్కడ 20 లక్షల మంది ఎందుకు బతుకుంటారు? ఇంకనూ ఎందుకు ఒక 40,000 మంది తీవ్రవాదులు మాత్రమే చనిపోయి ఉంటారు? ఇప్పుడు 40,000 మంది తీవ్రవాదులను ఇజ్రాయెల్ చంపేసింది అంటే దాని గురించి మాట్లాడట్లేరు. ఇజ్రాయెల్ ఇప్పుడు చెప్తున్నది ఏంది? 40,000 మంది చిన్నపిల్లలు చనిపోయినారు, అమాయకులు చనిపోయినారు అంటూ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇజ్రాయెల్ చంపేసింది తీవ్రవాదుల్ని. ఎందుకంటే ఈ తీవ్రవాదులు ఒక ఇజ్రాయెల్కే కాదు, ప్రపంచ దేశాలందరికీ. ఒక్కసారి గేట్లు వదిలేస్తే, తీసేస్తే, ఈజిప్ట్ గేట్ తీసేస్తే ప్రపంచంలో ఉన్నటువంటి ఈజిప్ట్తో సహా అనేక మందిని ఊచకోత కోస్తారు వీళ్ళు. అలాంటి తీవ్రవాదులను కరుడుగట్టినటువంటి జీహాదీ తీవ్రవాదులతోటి యుద్ధం చేస్తున్నది. అది మాత్రమే కాదు కానీ అనేక ఫ్రంట్స్ తోటి యుద్ధం చేస్తున్నది. అటు హుతీస్తో కానీ, సిరియాతో కానీ, లెబనాన్తో కానీ ఎన్ని దేశాలతో ఈరోజు యుద్ధం చేస్తూ తమను తాము డిఫెండ్ చేసుకుంటుంటే, ఈరోజు ప్రపంచ దేశాలు మరొకసారి ఇజ్రాయెల్ పైన దాడి చేయడమే కాదు కానీ, ఇంకను మా బందీలు ఎవరైతే ఉన్నారో 56 మంది బందీలు కూడా వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కానట్టుగా మాట్లాడుతున్నారు. ఈరోజు హమాస్ కానీ, లేకపోతే వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి వారికి కానీ, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ముస్లిం దేశాలు ఎవరైతే ప్రేమిస్తున్నారో వీళ్ళందరినీ ముందు వాళ్ళను వదిలేస్తే ఈరోజు వారు ఆగిపోతుంది. కానీ ఆ పని మాత్రం చేయించలేకపోతున్నారు. అరబ్ దేశాలు చేయించలేకపోతున్నాయి. ఏ ఒక్కరు కూడా కింద కామెంట్ చేసేటోడు కూడా వచ్చి అది మాత్రము అడగడు. ముందు వాళ్ళను వదిలేయండి, వారు ఈరోజు ఆగిపోతుంది. 56 మందిని మీరు దగ్గర పెట్టుకొని హింసించి టార్చర్ చేస్తున్నారు. వాళ్ళను వదిలేయండి. వాళ్ళను వదిలేస్తే ఈరోజు వారు ఆగిపోతుంది. వారిని వదలను, ఇంకను 10 సంవత్సరాలైనా పెట్టుకుంటారంట కానీ వారిని మాత్రం వదలరంట. అంటే ఇది ఒక డ్రామానే కదా వీళ్ళు ఆడుతున్నటువంటి డ్రామా, ఇజ్రాయెల్ పైన ఆధిపత్యం చేయడానికి. కానీ ఇజ్రాయెల్ దానికి ఒప్పుకోవట్లేదు. ఇప్పటికీ ఇజ్రాయెల్లో చొరపడి చంపినటువంటి దాదాపుగా ఎంతమంది అయితే తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ ఇజ్రాయెల్ చంపేసినది. అయితే ఈరోజు ప్రపంచ దేశాల నుంచి ఇజ్రాయెల్ ఎదుర్కొంటున్నటువంటి మేజర్ ప్రెషర్ ఏంటంటే, ఒకటి ఇజ్రాయెల్ చిన్నపిల్లల్ని చంపేస్తున్నది అనేటువంటి ఒక రాంగ్ మెసేజ్ని పంపిస్తున్నారు. చిన్నపిల్లల ఫోటోలను చూపిస్తున్నారు. ఖచ్చితంగా ఎక్కడి నుంచి చూపిస్తున్నారు? ఎందుకంటే ఒక తీవ్రవాదిని చంపుతున్నప్పుడు వీళ్ళు ఒక 10 మంది చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్తున్నారు. ఇజ్రాయెల్ అనౌన్స్ చేస్తుంది. అనౌన్స్ చేయకుంటే ఇజ్రాయెల్ ఇప్పుడు బాంబేదు. మేము ఆ ప్రాంతంలో బాంబు వేస్తున్నామని చెప్తుంది, ఎంటీ చేసి వెళ్ళిపోండి అని చెప్తుంది. దాంట్లో చిన్నపిల్లలను వీళ్ళు ఖచ్చితంగా పెట్టుకుంటున్నారు. ఆ పిక్చర్స్ని చూపించి ఈరోజు వెస్ట్లో ఉన్నటువంటి వారి సింపతి పొందుతున్నది.